చేస్తున్నాం. అంతేకాదు, ఈ భూమి నుంచి మనం నీరు తీసుకోవడమే కాదు, ఈ భూమి నుంచి మనం భవనాల నిర్మాణం పేరుతో ఆక్సిడేషన్ లేకుండా భూమిని సీజ్ చేయటమే కాదు, ఈ యొక్క మానవ జీవన స్రవంతి కలిగిన ఒక మహానగరాన్ని పొల్యూటెడ్ సిటీగా కన్వర్షన్ చేయటమే కాదు, తిరిగి మానవ జీవాల మీద మెట్రో సిటీస్లో మానవ శరీరాల మీద అత్యున్నతమైనటువంటి వైద్య వ్యాపారం భారీగా జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఒకసారి తలుచుకుంటే మనిషిగా మెట్రో సిటీస్లో మనిషి మనిషిగా బ్రతికే పరిస్థితి లేదని రైతు బిడారు ద్వారా విజ్ఞప్తి చేస్తూ కాదు, ఈ భూమి నుంచి మనం నీరు తీసుకోవడమే కాదు, ఈ భూమి నుంచి మనం భవనాల నిర్మాణం పేరుతో ఆక్సిడేషన్ లేకుండా భూమిని సీజ్ చేయటమే కాదు, ఈ యొక్క మానవ జీవన స్రవంతి కలిగిన ఒక మహానగరాన్ని పొల్యూటెడ్ సిటీగా కన్వర్షన్ చేయటమే కాదు, తిరిగి మానవ జీవాల మీద మెట్రో సిటీస్లో మానవ శరీరాల మీద అత్యున్నతమైనటువంటి వైద్య వ్యాపారం భారీగా జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఒకసారి తలుచుకుంటే మనిషిగా మెట్రో సిటీస్లో మనిషి మనిషిగా బ్రతికే పరిస్థితి లేదని రైతు బిడారు ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా.